Praise the lord. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహోన్నతమైన కృపలో మీరందరూ క్షేమముగాను మరియు ఆరోగ్యంగాను ఉన్నారని చెప్పని దేవాతి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాము. ఈరోజు కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథము ఇరవైవ అధ్యాయము ఇరవై ఐదవ వచనమును మనము ధ్యానం చేసుకుందాం. వివేచింపక ప్రతిష్ఠితమని చెప్పుటయు, మ్రొక్కుకొనిన తరువాత దాని గూర్చి విచారించుటయు ఒకనికి ఉరియగును. ప్రభునందు ప్రియులరా, చదవబడినటువంటి వాక్య భాగంలో గనక మనం చూసినట్లయితే ఇక్కడ ప్రతిష్ఠితముల గురించి మరియు మ్రొక్కుబడుల గురించి దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉన్నది. మరి దేవునికి ఏదైనా ప్రతిష్ఠించే ముందు ప్రభువా దీన్ని నీకు ప్రతిష్ఠిస్తానయ్యా అని చెప్పి నువ్వు చెప్పే ముందు నీవు వివేచించాలి. జ్ఞానము కలిగి నీ యొక్క ప్రతిష్ఠిత అనేటువంటిది ఉండాలి. మరి చాలామందిని కనుక మనం గమనించినట్లయితే బిడ్డల విషయంలో అదే చేస్తారు. ఏం చేస్తారంటే, ప్రభువా నువ్వు నాకు ఒక బిడ్డనిస్తే, మగ బిడ్డనిస్తే నీ సేవకు అర్పిస్తానయ్యా, ఫస్ట్ బిడ్డని నీ సేవకిస్తానయ్యా అని చెప్పని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ తర్వాత వారు ప్రయోజకులైనప్పటికీ వారిని సేవకి ఇవ్వటానికి వారు ఆటంకపడతా ఉంటారు. ఏదో ఏం చేస్తారంటే మొక్కు ఇచ్చి తీర్చుకునే విధంగా ఏదో చర్చిలో కొంత ఆచారాలు పాటిస్తూ ఉంటారు. ఏదో పాటలాగా పెట్టి దానికి ఆ డబ్బులకి అమ్మేసి మళ్ళీ కొనుక్కోవటం, ఇవన్నీ కూడా దేవుని దగ్గర ఇది కాదు. కానీ ఒకవేళ నీ బిడ్డని నువ్వు దేవునికి ప్రతిష్ఠిస్తున్నావు అని అంటే ఆ బిడ్డను తుది శ్వాస వరకు దేవుని కొరకే ఉంచాలి. మరి ఒకవేళ నువ్వు ఆ విధంగా ఉంచాలనుకున్నా కానీ వారు ఆ విధంగా ఉండకపోవచ్చు. కాబట్టి దేవుని దగ్గర ప్రతిష్ఠించే విషయంలో నీవు జ్ఞానము కలిగి ప్రతిష్ఠించాలి. ఏదైనా వస్తువును కావచ్చు, ఏదైనా వాహనంను కావచ్చు, నువ్వు దేవునికి ఇవ్వాలి అనుకున్నప్పుడు, అది దేవునికే సొంతం చేయాలనుకున్నప్పుడు నీ యొక్క గృహాన్ని కానీ, నీ యొక్క ధనాన్ని కానీ, నీకున్న దేనినైనా కానీ దేవునికి ప్రతిష్ఠించాలి, దేవునికి సమర్పించాలి అని అనుకున్నప్పుడు నీవు కూడా ఏవైనా నిర్ణయాలు తీసుకున్నప్పుడు జ్ఞానము కలిగి ఆలోచించాలి. లేకపోతే అది నీకే ప్రమాదం. ఎందుకంటే ఒక్కసారి నువ్వు ప్రతిష్ఠిస్తానని ఒప్పుకొని మరలా అది చెయ్యకపోతే అది చాలా ప్రమాదం. నువ్వు అలా ప్రతిష్ఠించుకోకుండా ఉన్నా కానీ పర్లేదు, దేవుడు నిన్ను ఏమీ అనడు. కానీ ఒకసారి నువ్వు ప్రతిష్ఠించుకున్న తర్వాత అది చెయ్యకపోతే చాలా ప్రమాదం అవుతుంది. మరి అదే విధముగా మ్రొక్కుబళ్ళు గురించి కూడా ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మ్రొక్కుకొనిన తర్వాత దాని గూర్చి విచారించుటయు ఒకనికి ఉరియగును. మరి దేవుని దగ్గర మ్రొక్కుబళ్ళు చేసుకుంటూ ఉంటారు. యేసయ్య, నీవు కనుక నాకు అన్ని డబ్బులు ఇస్తే నీకు దానిలో నేను టెన్ పర్సెంట్ కాదయ్యా ట్వంటీ పర్సెంట్ తెస్తాను, అది ఇది అని చెప్పని ఆ యొక్క ఉద్రేకంలో, యాంగ్జైటీలో, ఎగ్జైట్మెంట్లో ఏవేవో మొక్కేసుకుంటూ ఉంటారు. నీవు నాకు అది చేస్తే నేను నీకు ఇది చేస్తాను, ఒకవేళ నువ్వు నా కుటుంబంలో ఆ కార్యం చేస్తే మందిరంలో నేను అది ఇస్తాను, ఇది ఇస్తాను, లేకపోతే నా సమయాన్ని నా జీవితాన్ని నీకు ఇస్తాను అని చెప్పని అనేక విధాలుగా దేవుని దగ్గర ప్రతిష్ఠిత మొక్కుబళ్ళు చేసుకుంటూ ఉంటారు. అయితే నీవు మ్రొక్కుకునేటప్పుడు కూడా ఆలోచించాలన్నమాట. నేను ఆలోచించాలి, నేను దేవుని దగ్గర ఈ మొక్కుబడి చేసుకోవాలి అనుకుంటున్నాను, మరి నేను దేవునికి చెప్పినట్లు నేను నిలబడగలనా లేదా, దేవునికి మాట ఇచ్చి నేను మరలా దాన్ని చేయగలనా లేదా అని చెప్పని ముందే నీవు ఒక విచారణ అనేటువంటిది చేసుకోవాలి. ఒక ఆలోచన అనేటువంటిది నీవు కలిగి ఉండి దేవుని దగ్గర నీవు మ్రొక్కుబడులు చేసుకోవాలి. ఒకవేళ దేవుని దగ్గర కనుక నీవు మ్రొక్కుకొనిన తర్వాత దానిని చేయకపోతే దానిని బట్టి నీకు చాలా కీడు వస్తుంది. కాబట్టి ప్రభునందు ప్రియులరా, దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తా ఉన్నదంటే, నీవు మ్రొక్కుకోకపోయినా పర్లేదు, కానీ ఒకవేళ నీవు మ్రొక్కుకుంటే మాత్రం తప్పనిసరిగా నీ యొక్క మ్రొక్కుబడులను దేవుని సన్నిధిలో అర్పించాలి అని చెప్పని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది. మరి ఆ విధముగా మన యొక్క మ్రొక్కుబడులను, మన యొక్క ప్రతిష్ఠితలను దేవుని దగ్గర జ్ఞానము కలిగి వాటిని మనము ప్రతిష్ఠించుకొని మ్రొక్కుకొని మరలా వాటిని చెల్లించే వారముగా ఉందుముగాక. Amen. God bless you all. Praise the Lord.